భక్తుల పాలిట కొంగు బంగారం, కోరిన కోరికలు నెరవేర్చే దేవుడిగా ప్రసిద్ధి చెందిన, 7 శనివారాలు 7 ప్రదర్శనలు చేసే వాడపల్లి వెంకన్న దేవాలయానికి భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతున్నారు. దానికి అనుగుణంగా అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నారు. గతంలో వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి 5 నుంచి 7 గంటలు సమయం పట్టేది. ప్రస్తుతం ఈ ప్రభుత్వంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు చొరవ చూపించి ఈ ఆలయంపై ప్రత్యేక దృష్టి పెట్టడం, అలాగే గత 6 నెలలుగా ఈవో నల్లంచక్రధరరావు భక్తులకి పూర్తిగా సౌకర్యవంతంగా ఉండేలా, దర్శనం త్వరగా అయ్యేలా ఏర్పాట్లు చేయటం వలన స్వామివారి దర్శన సమయం ఎంతమంది భక్తులు వచ్చినా గంటా గంటన్నరలోపే పూర్తవుతుంది. ఈ దర్శన సమయం తగ్గటంతో భక్తులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. నేను ఈ దేవస్థాన కార్యనిర్వహణాధికారిగా సుమారుగా 6 నెలల క్రిందట ఛార్జ్ తీసుకోవడం జరుగుతుంది. అప్పుడున్న పరిస్థితుల్లో భక్తులకు సుమారుగా 5 నుంచి 7 గంటలు సమయం పట్టేది. దీన్ని తగ్గించమని గౌరవ శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు పలుమార్లు చెప్పగా, దాని గురించి విశేషంగా ఏం చేయాలని ఆలోచించి భక్తులకి మెరుగైన సౌకర్యం ఇవ్వడానికి దశల వారీగా అప్పటికప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగా ఈ యొక్క 7 గంటలు ఉండే సమయాన్ని 5 గంటలు, 4 గంటలు, అలా 3 గంటలకి 2 మంత్స్ బ్యాక్ వరకు కూడా 3 గంటల వరకు తీసుకురావడం జరిగింది. మరి భక్తులకి 7 ప్రదక్షిణలు చేసేవాడికి ఎదురుగా ఎదురుగా రాకుండా ఉండడం కోసం అలాగే ఒక వారధిని కూడా నిర్మించి దాన్ని ప్రత్యేకంగా 50 రూపాయల దర్శనంగా ఇవ్వడం వలన ఈ రోజున భక్తులు ఎవరు కూడా మరి ఆ క్యూ లైన్స్ దాటి బయటికి రాకుండా ఉండటం, వాళ్ళు శీఘ్రంగా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా, ఏ విధమైన తోపులాట లేకుండా కూడా మరి దర్శన ఏర్పాట్లు అవుతుంది. మరి ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మరి ఆ 3 గంటల నుంచి కూడా ఇప్పుడు సుమారుగా 40 నిమిషాలు, ఆ అర్ధ గంట లోపే ఉచిత దర్శనం, అలాగే 40 నిమిషాల లోపే మరి 50 రూపాయల దర్శనం, 1 అవర్ లోపే ఆశీర్వచనం కానీ లేకపోతే 200 రూపాయలు శీఘ్ర దర్శనం కానీ కూడా భక్తులు తొందరగా దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
వాడపల్లి ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు?
7 వారాల నుంచి వస్తున్నామండి. 7th week ఇది.
ఈ వారం మీకు దర్శనానికి ఎంత టైం పట్టింది?
ఇప్పుడైతే 20 మినిట్స్ లో అయిపోయిందండి. లాస్ట్ వీక్ వరకు అయితే 2 అవర్స్ పట్టింది.
దర్శనం ఫ్రీగా అవుతుందా మీకు?
చాలా ఫ్రీగా ఉంది.
దేవుడు కనిపించడం అవి బాగా
చాలా బాగా జరిగిందండి దర్శనం.
టికెట్ వెంకటేశ్వర గుడికి దర్శనానికి ఎంత టైం పట్టింది మీకు?
గంట పట్టిందండి.
టికెట్ లేకపోతే ఫ్రీ దర్శనం?
ఫ్రీ దర్శనం అండి.
ఫ్రీ దర్శనం. వాడపల్లి గుడికి ఎప్పటి నుంచి వస్తున్నారా మీరు?
మేము ఒక 7 వారాల నుంచి వస్తున్నామండి. ఇది 7th week.
దర్శనానికి ఎంత టైం పట్టింది మీకు?
ఒక 20 మినిట్స్ లో అయితే అయిపోయిందండి మాకు.
ఇప్పుడు ఫ్రీగా అవుతుందా దర్శనం?
చాలా ఫ్రీగా అయింది.
ఎన్ని వారాల నుంచి ప్రదర్శన చేస్తున్నారు?
సార్, ఇది మాది ఐదో వారం.
దర్శనానికి ఇది వరకు ఎంత టైం పట్టింది?
హాఫ్ నుంచి 2 అవర్స్ వరకు ఇలా పట్టేది సార్.
ఈ రోజు ఎంత టైం పట్టింది?
ఈ రోజు అయితే అరగంటలో అయిపోయింది సార్. ఈ రోజు బాగానే ఉంది, బాగానే జరుగుతుంది, బాగానే ఉంది సార్.
దర్శనం బాగా జరుగుతుంది. ఫ్రీ టికెట్ అండి దర్శనం?
50 రూపీస్ దర్శనం సార్. 50 రూపాయల దర్శనం.
Audio Jungle.